వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే సందర్భంగా ఆహార భద్రతకు మన ఆరోగ్యానికి సంబంధించి మెట్రో ఉదయం ప్రేక్షకుల కోసం డాక్టర్ అభిలాష్ గారు సూచిస్తున్న జాగ్రత్తలు, అలాగే వరంగల్ నగరంలో రోడ్డు ప్రక్కన టిఫిన్ సెంటర్లు, హోటల్ పరిసరాలు యాజమాన్యాలు తీసుకుంటున్నటువంటి పారిశుద్ధ్య ఆహార భద్రతల గురించి వరంగల్ రిపోర్ట్ శేఖర్తో బ్యూరో చీఫ్ ఉల్లి వెంకటేశ్వర్లు అందిస్తున్న వివరాలు.
నా పేరు హేమంత్, మాది సిద్ధయ్య హోటల్. గత అరవై మూడు సంవత్సరాలుగా నడుపుతున్నామండి. సిద్ధయ్య హోటల్ స్థాపించి మా తాతగారు స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే నాణ్యతతో, అదే పరిశుభ్రతతో మేము చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి మా ఇంటి భోజనం ఎలా ఉంటుందో అలా అందిస్తున్నాం మేము. ప్రతి ఒక్కటి హైజీనిక్గా, ప్రతి ప్లేట్లో ఒక అరిటాకులు పెట్టి, ప్రతి ఒక్కరికి గ్లౌజెస్ పెట్టి అన్నీ అలా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మంచిగా హైజీనిక్గా ఉంటుంది ఇక్కడ ఫుడ్. మేము ఇంట్లో ఎలా చేస్తున్నామో వంటలు అలానే ఇక్కడ ప్రిపేర్ చేస్తాము. ప్రతి ఒక్కటి నాణ్యతతో కూడిన ఆహార ప్ర పదార్థాలు ఏవైతున్నాయో అవన్నీ చేస్తాం మేము. ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజు సరిపోతుందో ఆ రోజు వరకే ప్రిపేర్ చేస్తాము. ఒకవేళ ఏమైనా మిగిలినా అవి మళ్ళీ డి డిస్మాండిల్ చేసేస్తాము. అది ఎట్టి పరిస్థితుల్లో ఉంచము.
వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే సందర్భంగా డాక్టర్ అభిలాష్ గారి ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Warm greetings to everyone. Uh, I am Doctor B. Abhilash, consultant physician of Usha Care Clinic. ఈరోజే మనం క్లినిక్ ఓపెనింగ్ చేశాము. మన దగ్గర ఇంకో కన్సల్టెంట్ జనరల్ సర్జన్ కూడా ఉన్నారు, Purnachander, Doctor Purnachander. On June seventh, today is World Food Safety Day. It is a global awareness day which is declared by W H O, United Nations W H O. On this day, I am going to share some my views on food hygiene and safety. ఈ మధ్యలో హైజీన్ ఫుడ్ తినకపోయేసరికి, జంక్ ఫుడ్ ఎక్కువ తినేసరికి మన బాడీలో కొవ్వు ఎక్కువ అయ్యి అవన్నీ నాళాలన్నా చిక్కుకొని పోయి దానివల్ల గుండెపోటు ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలంటే కొంచెం జంక్ ఫుడ్ తగ్గియాలి, ఆయిల్ ఫుడ్ తగ్గియాలి, రీయూజ్ ఆఫ్ ఆయిల్ అస్సలు ఉండొద్దు. రీయూజ్ ఆఫ్ ఆయిల్ వల్ల డిస్లిపిడేమియా వచ్చే ఛాన్స్ ఉంటుంది, మన లిపిడ్ ప్రొఫైల్ డిరేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల ఎన్నో పక్షవాతం రావచ్చు, గుండెపోటు రావచ్చు, తొందరగా ఎర్లీ ఏజెస్లో బీపీ షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేయడానికి మనం ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్, మన గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ క్రానిక్ డిజీజెస్. సో వన్స్ ఒకసారి డెవలప్ అయిందనుకో డయాబెటీస్, బీపీ మనం రివర్స్ చేయలేము వాటిని. సో అవన్నీ ప్రికాషన్ మెజర్స్ కోసం ఫుడ్ అనేది గుడ్ హైజీన్ మెయింటైన్ చేయాలి అండ్ జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, రిపీటెడ్ ఆయిల్ యూజ్ చేయొద్దు.
మనకి నెక్స్ట్ వచ్చే ఇప్పుడు వర్షాకాలం. వర్షాకాలంలో రోగాలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఆ రోగాలు మోస్ట్లీ ఫుడ్ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. Acute G E, gastroenteritis, gut infection ఇవన్నీ మోస్ట్లీ బయట రోడ్ సైడ్ ఫుడ్, పానీపూరి ఇవన్నీ ఎక్కువ తింటే వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ హైజీన్ మెయింటైన్ చేయరు, హ్యాండ్ వాష్ సరిగ్గా ఉండదు, సేఫ్టీ సరిగ్గా ఉండదు కాబట్టి వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో ఇవన్నీ నుంచి మనం దూరంగా ఉండాలంటే కొంచెం ఫుడ్ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. కొంచెం ఓవర్ కుక్డ్ ఫుడ్ కాకుండా normally cooked food, preserved food avoid చేయాలి, ప్రిజర్వ్డ్ పికిల్స్ అవాయిడ్ చేయాలి. సో ఇవన్నీ రోగాల నుంచి మనం దూరంగా ఉండాలంటే కొంచెం మనం హైజీన్ మెయింటైన్ చేయాలి. హైజీన్తో పాటు ఫుడ్ అనేది మన ఇంట్లోనే ఎక్కువ శాతం ప్రిఫర్ చేయాలి తినడం. బయట జంక్ ఫుడ్ అనేది చాలా అవాయిడ్ చేయాలి. రోడ్ సైడ్ ఫుడ్ అసలు మొత్తంకే అవాయిడ్ చేయాలి. అండ్ హ్యాండ్ వాష్ సరిగ్గా చేసుకోవాలి. దానివల్ల గట్ హెల్త్ మంచిగా ఉంటుంది. గట్ హెల్త్ మంచిగా ఉంటేనే మరి బ్రెయిన్ మంచిగా ఫంక్షన్ చేస్తుంది. అండ్ మిగతా క్రానిక్ డిసీజ్ నుంచి తప్పుకునే ఛాన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
భోజనం చేయడానికి ముందు పరిశుభ్రంగా చేతులు కడుక్కోవాలి. వంటగదిని శుభ్రంగా ఉంచడం, వంట పాత్రల్ని శుభ్రంగా ఉంచడం చేయాలి. మిగిలిన ఆహార పదార్థాలను, వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలి. వండిన ఆహార పదార్థాలు వేడివేడిగా ఉన్నప్పుడే భుజించాలి. చల్లని ఆహార పదార్థాలను నిల్వ చేసేటప్పుడు ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తక్కువ ఉండేలా చూసుకోవాలి. కూరగాయలు, పండ్లని తినడానికి ముందు నీళ్లలో శుభ్రంగా కడిగి వాటిపై మురికి, క్రిమిసంహారక మందుల పైపూత లేకుండా జాగ్రత్త పడ్డ తరువాతే భుజించాలి. రోడ్డు పక్కన తినుబండారాలు, జంక్ ఫుడ్, అపరిశుభ్ర వాతావరణంలో తయారు చేసిన ఆహార పదార్థాలు తినకూడదు. ప్లాస్టిక్ కవర్లలో ప్యాకింగ్ చేసిన వేడివేడి ఆహార పదార్థాలు, పానీయాలు తినకూడదు, త్రాగకూడదు. ఎందుకంటే మైక్రో ప్లాస్టిక్ అవశేషాలు ఆహారంలో చేరుతాయి. ఎక్కువ కాలం నిల్వ ఉన్న పదార్థాలు తినడం మానివేయాలి. టీలు, కాఫీలు, కూల్ డ్రింక్స్, వివిధ ఫ్లేవర్లలో ఆర్టిఫిషియల్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ ఎక్కువ మోతాదులో వాడి తయారు చేసిన రసాయన ఆహార పదార్థాలను తినకూడదు, తాగకూడదు. భారతీయ సాంప్రదాయ వంటకాల పట్ల ప్రజలు ఆసక్తి చూపాలని, అలాగే రోజువారీ ఆహారాల్లో మిల్లెట్స్ని భాగంగా చేయాలని కేంద్ర మంత్రి జేపీ Nadda పిలుపునిచ్చారు.
It is the government, the industry, the academia, and every individual to ensure that we have we eat, we eat right.
ఈ సంవత్సరం భారతదేశం ఫుడ్ సేఫ్టీ డేని ఉద్దేశించి భద్రమైన, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని భుజిద్దాం, స్థూలకాయాన్ని నిర్మూలిద్దామంటూ పిలుపునిచ్చింది.
When we talk about the safe food nurtures,